అని అండు ప్రియులారా. నువ్వు పిల్లల పేరు సంఘమా, మీరు బాగా భక్తి చేశారు, రండి పరలోకం మీదే అని అండలేమో. మరి ఏమంటాడు తెలుసా? నా రక్తములో ఎవరైతే కడగబడ్డారో, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడేమో మనమేమో నా సంఘం గొప్పది, నా సంఘం గొప్పది, స్తోత్రానికి ప్రియులారా, తప్పు ప్రియులారా. ఇప్పటికీ మా గ్రామంలో అందరినీ వాక్యంలో పెంచాలని, అందరినీ దేవుని రాకడ కొరకు సిద్ధపరచాలని, ఏ సంఘం అన్నా కానీ అది ఏ సంఘం అన్నది ప్రాముఖ్యం కాదు. వాళ్ళు క్రీస్తు రక్తంలో కడగబడిన వారైతే, వాళ్ళు యేసుక్రీస్తు నామములో బాప్తిసం తీసుకొని మారు మనసు పొందిన వారైతే ఖచ్చితంగా ప్రియులారా వాళ్ళందరినీ దేవుళ్ళలోకి నడిపించే బాధ్యత సేవకుడిది. దేవుని స్తోత్రం చెప్పండి. అంతేగాని ఈ నలుగురే నా వాళ్ళు అంటానికి లేదు. పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా కనుక వర్గ భేదాలు పెట్టుకోవటానికి దేవుడు మనల్ని ఈ పండగలు చేసుకోమనలా. వీళ్ళందరూ నా వాళ్ళు, వాళ్ళందరూ నా వాళ్ళు అని గుసగుస చెప్పుకోవటానికి కాదు యేసయ్య నీ కోసం ఈ లోకానికి వచ్చింది. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మనం అందరం కూడా జాగ్రత్తగా పండగ చేద్దాం. క్రిస్మస్ పండగ అంటే ఖచ్చితంగా నీలో వర్గభేదాలు లేకుండా ఉండాలి. నేను మొట్టమొదటికి ఇందాక ఏం చెప్పాను? క్రిస్మస్ పండుగ అంటే ఎవరికైనా పేదలకు మీరు ఖచ్చితంగా సహాయం చేసే వాళ్ళు ఉండాలి. అది నిజమైన క్రిస్మస్. అలాగే ఏదో ప్రెస్టేజీ కోసము, గొప్పల కోసము, వాళ్ళు స్టార్ కట్టారని వీళ్ళు పెద్ద స్టార్ కట్టడం, లేకపోతే వాళ్ళు పెద్ద బాక్సులు తెచ్చారని వీళ్ళు పెద్ద బాక్సులు తీసుకురావటం, ఇది కాదు దేవుడు కోరుకునేది. అసలు దేవుడు ఎందుకు వచ్చాడట? యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చాడు అని అంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి.
వెదక రక్షించు.
నువ్వు ఒక కూటం పెట్టావు అని అంటే ఆ కూటంలో 4 ఆత్మలన్నా రక్షించబడాలి. ఆ ఉద్దేశంతో పెట్టాలి. ఎవరైనా ప్రెస్టేజీ కోసం పెట్టావా అది ఆశీర్వాదం కాదు, అది నిజమైన పండగే కాదు. ఘనత కోసం కూటం పెట్టావా అది నిజమైన పండగ కాదు. అయ్యా ఈ కూటం పెడుతున్నానయ్యా, నీ జన్మదిన పండగ సందర్భంగా సెమీ క్రిస్మస్ అని పెడుతున్నానయ్యా, ఒక్క ఆత్మన్నా రక్షించబడాలయ్యా అనే ప్రయాసతో అనే ఉద్దేశంతో పెడితే అది దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఆ అయ్యగారు పెట్టాడని ఈ అయ్యగారు, ఈ అయ్యగారు పెట్టాడని ఆ అయ్యగారు, ఇట్లా గొప్పల కోసమో ఘనతల కోసమో మెప్పుల కోసమో పెడితే నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారిని సంతోషపరచలేవు, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారిని ఆనందపరచలేవు.
ఆకాశమందున వెలుగు ఆయెను, లోకమంతటా వెలుగు ప్రకాశించెను. ఆకాశమందున వెలుగు ఆయెను, లోకమంతటా వెలుగు ప్రకాశించెను. యేసురాజు పుట్టెనని లోకమంతటా, యేసురాజు పుట్టెనని లోకమంతటా వెలుగు కాంతులతో నిండెను, వెలుగు కాంతులతో నిండెను. ఆనందమే మహదానందమే, ఆనందమే మహదానందమే, ఆకాశమందున వెలుగు ఆయెను, లోకమంతటా వెలుగు ప్రకాశించెను. ఆకాశమందున వెలుగు ఆయెను, లోకమంతటా వెలుగు ప్రకాశించెను. మన రక్షణకర్త మన యేసే పరము నుండి భూమికి దిగి వచ్చినాడట. మన రక్షణకర్త మన యేసే పరము నుండి భూమికి దిగి వచ్చినాడట. మన పాపముల కొరకై విమోచన కొరకై, మన పాపముల కొరకై విమోచన కొరకై మన బాలయేసు దిగి వచ్చినాడట. మన బాలయేసు దిగి వచ్చినాడట. ఆనందమే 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 ఆనందమే, ఆకాశమందున వెలుగు ఆయెను, లోకమంతటా వెలుగు ప్రకాశించెను. ఆకాశమందున వెలుగు ఆయెను, లోకమంతటా వెలుగు ప్రకాశించెను. దేవునికి స్తోత్రం. ఈ ఊర్లో పెద్ద ముఠాలు చిన్న ముఠాలు ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు అట్టండి ఉండయా? లేకపోతే ఈ భాగం అంటే ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? ఏమి లేవు మీ ఊర్లో? అబద్ధం ఆడకుండా చెప్పండి, ఏమి లేవండి మీ ఊళ్ళో? అరే అరే ప్రియులారా, నేను ఏమంటున్నాను అంటే ఏ భాగం నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తావు? ఏ భాగమైనా, ఒకటో భాగం వాడైనా రెండు నువ్వు పెట్టుకుని అయ్యి, ఒకటో భాగం వాడైనా ఏడో భాగం వాడైనా యేసు రక్తంలో కడగబడుతూ వాడు నువ్వు యేసుక్రీస్తు బిడ్డవే పరలోకంలో. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇక్కడ భాగాలు పెట్టుకొని అరే వాడు భాగంలో నువ్వు కలవద్దురా, ఈడు భాగంలో నువ్వు కలవద్దురా అని చెప్పి కలవలేదు అనుకో, భాగాలు తేడా చేసి కలవకోకుండా భేదాభిప్రాయాలు పుట్టించి వర్గ భేదాలు పెట్టుకొని అట్లా చేస్తే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. నేను ఈరోజు దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నా, యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కడు నీ సహోదరుడే. యేసు నామములో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కడు ప్రియులరా మనతో రేపు పరలోక రాజ్యంలో ఉండబోతున్నాడు. అక్కడ గనక అయ్యా అప్పుడు ఆ రోజు పరలోకం వెళ్ళిన తర్వాత ఎరా నువ్వు ఆ రోజు ఒకటో భాగం రెండో భాగం అన్నావు కదా, నీ భాగం నీతో కట్టముకో, నువ్వు పరలోకంలో ఉండటానికి వీల్లేదు అన్నాడు అనుకో, ఏం చేస్తావు? మా ఊర్లో చిన్న ముఠ పెద్ద ముఠ అని ఉంది. మీ ఊర్లో ఏమున్నాయి? ఒక భాగాలు ఉన్నాయి అంటే మా ఊర్లో చిన్న ముఠ పెద్ద ముఠ అని ఉంది. దేవుడి దయ వల్ల ఇప్పుడు చిన్న ముఠ లేదు పెద్ద ముఠ లేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిజమండి, ఒకప్పుడు చిన్న ముఠ పెద్ద ముఠ, చిన్న ముఠ దగ్గర పెద్ద ముఠ పోదు, పెద్ద ముఠ దగ్గరికి చిన్న ముఠ పోదండి. వాళ్ళ పెళ్ళిళ్ళకి వీళ్ళు పెద్దగా పోరు, వీళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళు పెద్దగా పోరు. పిల్లరా, ప్రభు కృపను బట్టి ప్రార్థన పెరిగింది అక్కడ పోపూర్లో. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రార్థనలు పెరిగింది. దేవుని ఆత్మ కలిగిన సేవకులు దేవుడు ఆ స్థలంలోకి పంపించిన తర్వాత దేవుడు కార్యం చేయటం మొదలు పెట్టాడు. ఆ తారతమ్యాలు పోయినాయి. ఈ రోజు ప్రియులారా, చిన్న ముఠా ఇంట్లో ప్రార్థన పెట్టినా పెద్ద ముఠా రావాల్సిందే, పెద్ద ముఠా ఇంట్లో ప్రార్థన పెట్టినా చిన్న ముఠా రావాల్సిందే. వచ్చి పోపూరు వచ్చి అడగండి, ఛాలెంజ్ చేసి చెప్తా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకవేళ అట్లా గనక లేకపోతే, అరే వాడు పెద్ద ముఠ, వాడు వర్గం వేరు మన వర్గం వేరురా, అరే వీడు చిన్న ముఠారా, వీడి వర్గం వేరు మన వర్గం వేరురా అని ఒకవేళ ఎవడన్నా చెప్పాడు అనుకో, వాడు నిన్ను నరకానికి తీసుకెళ్తున్నాడు అని అర్థం. దేవుని రాజ్యానికి నిన్ను దూరం చేస్తాడని అర్థం. ముఠాల భేదాలు, వర్గాల భేదాలు, నంబర్ల భేదాలు. ప్రియులారా, ఇప్పుడు ఏంది మీ ఊర్లో ఉన్నాయి? ఏంది భాగాలు భాగాలు భేదాలు ఈ నరకానికి తీసుకెళ్తాయి. వీటి వలన అసమాధానం, వీటి వలన దేవుని రాజ్యాన్ని పోగొట్టుకోవద్దు. ఇప్పుడు ఈ తూర్పు దేశపు జ్ఞానులు ఏ ఊరోళ్ళు? ఇస్రాయేల్ దేశం వాళ్ళు, యేసయ్యకు సంబంధించిన వాళ్ళు కానే కాదు. ఏ ఊరోళ్ళు? ఎక్కడో తూర్పు దేశం అంట, కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి నడిచి వచ్చారు. వాళ్ళకేం పని? వాళ్ళు వర్గం చూడలా, వాళ్ళు భేదం చూడలా. ఈయన యూదుడురా, యూదుల్లో పుట్టాడు యేసయ్య, ఈయనకు మనకు సంబంధం ఏంది? మన ఊళ్ళో చాలా మంది దేవతలు ఉన్నారు, మన ఊళ్ళో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, ఇక్కడికి ఎందుకు మనం నడుచుకోవాలా అని వర్గం చూడల వాళ్ళు. ఈ రోజేమో సంఘాలలో వర్గమే, ముఠాలలో గ్రామాలలో వర్గమే. ప్రియులారా, యేసుక్రీస్తును నమ్మితే, నువ్వు నిజంగా బాప్తిసం తీసుకుంటే, నువ్వు నిజంగా నిజమైన క్రిస్మస్ ఈరోజు చేస్తే, ఒకవేళ చేస్తూ ఉంటే నీలో ఈ రోజే వర్గ భేదాలు పోవునుగాక.
ఆమేన్.
ఆమేన్ అనండి గట్టిగా. మనం అందరం కూడా యేసు క్రీస్తు యొక్క అవయవాలు. నువ్వు కాలైతే నేను చెయ్యి, నేను చెయ్యి అయితే చెప్పరే, మీ అవయవాలు ఏమి లేవా? నువ్వు ముక్కు, నువ్వు ముక్కు అయితే ఏం కాదులే చెప్పండి. ఇంకొకరు నోరు, ఇంకొకరు నోరు అయితే ఇంకొకరు కన్ను, ఇంకొకరు కన్ను అయితే ఇంకొకరు గుండెకాయ. ఎట్లా ప్రియులారా, మనం అందరూ యేసు క్రీస్తులో అవయవాలు. కాలుకు దెబ్బ తగిలింది అనుకో, చెయ్యి ఏం చేసింది? అమ్మో చెప్పండి, కాలుకు దెబ్బ తగిలింది అనుకో, చెయ్యి ఏం చేసింది? కట్టు కట్టింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఏ నాకేం పట్టింది, చెయ్యి చెయ్యికే, ఆ కాలు నాకు సంబంధించింది కాదు అని అందరూ చెయ్యి చెయ్యి వెంటనే వెళ్ళి కాలుకు దెబ్బ తగిలితే కాలు కట్టి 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 కట్టి. ఒకవేళ చెవుకు దెబ్బ తగిలింది అనుకో, ఏ చెవుకు నాకు సంబంధం లేదని అంటే నాకు చెయ్యి, చెవుకు దెబ్బ తగిలినా కానీ వెళ్ళిద్ది, ముక్కుకు దెబ్బ తగిలినా వెళ్ళిద్ది చెయ్యి. ఏ కాలుకు దెబ్బ తగిలితే చెయ్యి బాధపడిద్ది, చెయ్యికి దెబ్బ తగిలితే అవయవాలన్నీ బాధపడతాయి. అట్లా ఈరోజు క్రీస్తు బిడ్డలు అని చెప్పుకుంటున్నాం మనం అందరం. క్రీస్తు బిడ్డలమా ఇంకెవరు వాళ్ళ బిడ్డలమా? క్రీస్తు బిడ్డలు. క్రీస్తు బిడ్డలు అయితే, ఆయనలో అవయవాలం అయితే ఖచ్చితంగా నాకు దెబ్బ తగిలితే మీకేం కావాలి? వస్తుందా? జరిగితే మాట్లాడు.
ఇట్లాంటి అన్ని పెట్టుకొని క్రిస్మస్లు చేస్తున్నాం మనం. ఇది నిజమైన క్రిస్మసా? నువ్వు క్రీస్తులో అవయవానివే, యేసుక్రీస్తులో నువ్వు చెయ్యివే, నువ్వు కాలువే, నువ్వు ముక్కువా, నువ్వు నోరువే. నువ్వు నిజంగా యేసుక్రీస్తులో అవయవారం అయితే భేదాలు ఈ రోజే పోవును గాక. ఆమేన్. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నిజమైన క్రిస్మస్. ఇట్లాంటి భేదాలు లేకుండా చేసేదే నిజమైన క్రిస్మస్. ఈ రోజు ఈ గ్రామం రక్షించబడును గాక.
ఆమేన్.
ఈ రోజు ఈ గ్రామంలో భేదాలన్నీ తొలగిపోవును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరూ ఐకమత్యంతో క్రీస్తు బిడ్డలమని ఆత్మీయంగా రేపు పరలోకంలో కూడా అక్కడ కూడా కలిసి ఉండే భాగ్యం ఈ గ్రామానికి ఇచ్చును గాక.
ఆమేన్.
ఓరి మీ గ్రామాన్ని దీవిస్తుంటే గట్టిగా చెప్పాల్సింది. మా ఊళ్ళో అయితే ఏం చెప్పేవాళ్ళు, వాటికి పైకి లేచి కూడా చెప్పేవాళ్ళు. దేవునికి స్తోత్రం. వాళ్ళు అటు చెప్పబట్టే ఇప్పుడు పోపూరు గ్రామం అంతా ఆత్మీయంగా వెలిగించబడింది, ఆత్మీయంగా బలపడ్డారు. ఆ సంఘం ఈ సంఘం అని భేదం ఉండదు పోపూరు గ్రామంలో. వాక్యం ఎక్కడ చెప్పటానికి నేను దేవుడు నిలబెట్టిన సిఎస్ఐ సంఘం అని ఆగరు, పిల్లరాపై సంఘం అని ఆగరు. పిల్లల దేవుని మాటలు వినటానికి, దేవుని సత్యాన్ని తెలుసుకోవటానికి వాళ్ళు ఆ ప్రార్థనకు వస్తారు. పిల్లలు ఇక్కడికి కూడా వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ ఊర్లో వర్గ భేదాలు పోవాలి, పోతేనే నిజమైన క్రిస్మస్ మనం జరుపుకున్నట్టు. అది నిజమైన క్రిస్మస్. మరొక విషయం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు, మూడో విషయం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే, పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు చచ్చిపోవాలి. పుట్టిన వారు ఎవరు కూడా శాశ్వతంగా భూమి మీద బ్రతకరు. ఏదో ఒక రోజు బైబిల్లో ఏముంది అని అంటే, 70 సంవత్సరాలన్నా లేకపోతే అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు మనిషి బ్రతుకుతాడు అని రాయబడి ఉంది. ఒకవేళ ఇంకా అధిక బలం ఉంటే, ఒకవేళ మన ముసలి తాతయ్య పాపం ఎన్ని సంవత్సరాలు ఉంటాయి తాతయ్య? 90? దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇంకా అధిక బలం ఉంటే దేవుడు కృప చూపిస్తే 100 సంవత్సరాలు బతుకుతాం. 100 సంవత్సరాల తర్వాత అయినా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే మనం అందరం. వెళ్ళిపోతే జరిగే విషయం ఏంటి అని అంటే, ఖచ్చితంగా చచ్చిపోయిన ప్రతి మానవుడు, మీ తాత అయినా, మీ ముత్తాత అయినా, ఇంకా ముత్తాత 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 అయినా ఎవరైనా చచ్చిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు నరకానికన్నా వెళ్ళాలి, లేకపోతే పరలోక రాజ్యానికన్నా వెళ్ళాలి. రేపు నువ్వైనా నేనైనా రెండు దారులు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి చచ్చిపోయిన తర్వాత. అయితే విషయం ఏంటి అని అంటే, ఎవరు కూడా నరకానికి వెళ్ళాలని ఎవరు కోరుకోరు. ఎవరికి ఆ నరక శిక్ష రావాలని దేవుడు కూడా కోరుకోవట్ల. అయితే మరి ఈ నరకం నుంచి తప్పించబడాలి అని అంటే ప్రతి మానవుడు చచ్చిపోయిన తర్వాత కరెక్ట్గా పరలోకానికే వెళ్ళాలి అని అంటే మీరు చేయవలసిన విషయం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో ప్రతి మనిషి పాపం కడగబడితేనే మనిషి పాపానికి విమోచన దొరికి నరకం నుంచి తప్పించబడి పరలోకానికి వెళతారు. యేసుక్రీస్తు రక్తములో కడగబడని వ్యక్తి పిల్లరా నరకానికి వెళతాడు. జాగ్రత్తగా వినాలి. నేను ఏమంటాను అని అంటే, అసలు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు అని అంటే మనల్ని అందరినీ నరకం నుంచి, దేని నుంచి తప్పించడానికి? నరకం నుంచి తప్పించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడండి. దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఇంకొక విషయం చెప్తాను. ఇప్పుడు నేను చేసిన పాపాన్ని బట్టి మా నాన్న లేడులే, ఇప్పుడు చచ్చిపోయాడు. ఒకవేళ మా నాన్న రక్తము చిందిస్తే, నా పాప విమోచన కొరకు మా నాన్న రక్తం చిందిస్తే నాకు పాప విమోచన జరగదు. ఎందుకని అంటారు? సరే, మీ తల్లిదండ్రులు ఉన్నారు కదా, మీ పాపాలు పోవటానికి మీ తల్లిదండ్రుల యొక్క రక్తం చిందించితే కూడా మీ పాపాలు కడగబడితేనే పరలోకానికి వెళ్తాం మనం. అది విషయం. మరి పాపాలు కడగబడాలి అని అంటే నీ తల్లిదండ్రుల రక్తం నీ కొరకు చిందించబడినా నీ పాపాలు కడగబడవు. ఒకవేళ మా నాన్న రక్తం నా కొరకు చిందించబడినా నా పాపాలు కడగబడవు. ఎందుకు అని అంటే మా నాన్నలో ఉన్న రక్తం కూడా పాపపూరితమైన రక్తమే, మీ నాన్నలో ఉన్న రక్తం కూడా పాపంతో కూడుకున్న రక్తమే. కనుక మీ నాన్న రక్తం చిందించిన నీ పాపం కొరకు, నా పాప విమోచన కొరకు మా నాన్న రక్తం చిందించిన విమోచన దొరకదు, పరలోకానికి వెళ్ళం. అందుకే పాపము లేని వాడి రక్తం మనిషి పాప విమోచన కొరకు చిందించబడాలి. ఎవరు పాపము లేనివాడు? పాపము లేని వాడి రక్తం చిందించబడితేనే మనిషికి పాప క్షమాపణ, మనిషి పరలోకం వెళ్తాడు. ఎవరు ఆ పవిత్రమైన రక్తం కలిగిన వారు? ఎవరు చిందించగలరు? ప్రియులారా, ఒక 100 కొబ్బరికాయలు కొడితే నీ పాపాలు బావు. ఒక 100 గొర్రెపోతుల్ని నువ్వు బలిస్తే నీ పాపాలు పోవు. ఒకవేళ నువ్వు గంగా నదిలో లేకపోతే యమునా నదిలో, పెన్నా నదిలో మునిగితే 100 సార్లు మునిగిన నీ పాపాలు. మరి ఎలా పాపాలు పోతాయి? ఒక మనిషి యొక్క పాపం ఎలా క్షమించబడింది? ఒక మనిషి యొక్క పాపం నుంచి ఎలా విడిపించబడతాడు? ఎలా పవిత్రుడిగా మనిషి చేయబడతాడు అని అంటే అనేక మత గ్రంథాలు కూడా చెబుతున్నాయి. మరియు ప్రాముఖ్యంగా బైబిల్ కూడా చెబుతుంది. ఏమని అని అంటే ప్రియులారా, పరిశుద్ధుని రక్తం చిందించాలి మనిషి పాప విమోచన కొరకు. ఎవరి పరిశుద్ధుడు అని మనుషులు ఆది కాలం నుంచి ఎదురు చూస్తూ ఉండగా 2000 సంవత్సరాల క్రితము దేవాతి దేవుడు భూమిని, ఆకాశాన్ని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను, సర్వ సృష్టిని సృజించిన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి భూలోకానికి దిగి రావాల్సి వచ్చింది. హిందూ మత గ్రంథాల్లో కూడా ఏమని రాయబడి ఉంది అని అంటే, ఒక మనిషి యొక్క పాపాలు క్షమించబడాలి అని అంటే దేవుడే దిగి రావాలి, ఆయన కన్యక గర్భాన పుట్టాలి, ఆయన పరిశుద్ధుడై ఉండాలి, ఆయన పాపము లేనివాడిగా ఉండాలి, ఆయన పెండ్లి లేనివాడిగా ఉండాలి. అట్లాంటి పవిత్రుని యొక్క రక్తం చిందించబడితేనే మనిషి పాపానికి విమోచన. అట్లాంటి పరిశుద్ధుని యొక్క రక్తం చిందించబడితేనే మనిషి పాపం తుడిచివేయబడింది అని హిందూ మత గ్రంథాలు కూడా చెబుతున్నాయి ప్రియులారా. బైబిలు మరి ప్రాముఖ్యంగా చెబుతోంది. అట్లా పరిశుద్ధుడు ఎవరు, పరిశుద్ధుడిగా ఉన్నది ఎవరు, మనిషి పాప విమోచన కొరకు పరిశుద్ధ రక్తం చిందించగలిగింది ఎవరు అని భూమి మీద ఎక్కడ వెతికినా, ఎందందు వెతికినా, ఏ స్థలంలో వెతికినా, భూమి పుట్టిన దగ్గర నుంచి వెతికినా ఎవరు కూడా పరిశుద్ధమైన రక్తం కలిగిన వారు లేనే లేరు. అప్పుడు దేవుడే కలగజేసుకొని పరలోకము నుండి తన్ను తాను తగ్గించుకొని భూలోకానికి దిగి వచ్చి కన్యక గర్భాన పుట్టవలసి వచ్చింది. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం చెప్పండి. నిజంగా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకలో ఏమీ లేదు, పాపం లేదు. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు భార్యాభర్తల కలయిక వలన పుట్టినవాడు కాదు. ఎట్లా పుట్టాడు మరి ఆయన? ఆయన కన్యక గర్భాన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించి ఆయన పుట్టాడు ప్రియులారా. ఆయన పుట్టక ముందే పరిశుద్ధుడట. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక పరిశుద్ధుని రక్తం చిందించబడాలి కనుక పరిశుద్ధుడే భూలోకానికి దిగి రావాల్సి వచ్చింది. ఆ పరిశుద్ధుడు ప్రియులారా భూమి మీద పుట్టిన తర్వాత పెండ్లి లేనివాడిగా ఉండాలి. పెండ్లి చేసుకుంటే ఒకడే యేసయ్య పరిశుద్ధుడు కాదు. అసలు దేవుడు అనేవారు పెళ్లి చేసుకుంటారా? దేవుడికి కామ, క్రోధ, మద, మత్సరాలు ఉండకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. మనిషికున్న కోరికలు దేవుడికి ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పరిశుద్ధుడు?